ఆ యవనస్తుడు దేవుడంటే భయం లేకుండా, దేవునికి లోబడకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఇష్టానుసారంగా పాపంలో జీవిస్తున్నాడు. పేకాటకి బానిసయ్యాడు, తాగుడికి బానిసయ్యాడు, ఇష్టానుసారంగా అమ్మాయిలతో తన శరీరాన్ని పాడు చేసుకోవడానికి బానిసైపోయాడు. ఎన్నిసార్లు గద్దించినా కూడా ఎందుకనో తను మాట వినలేకపోయాడు, తన యవ్వన కాలంలో ఉన్నటువంటి వైఖరిని బట్టి. ఒకరోజు ఒక చెట్టు కింద కూర్చొని ఒక మందు బాటిల్ పట్టుకొని తను తాగుతూ ఉన్నాడు. ఈలోపు తన దగ్గరికి మరణం వచ్చి తనను అడుగుతుంది, హలో, నీ టైం అయిపోయింది, ఇక నువ్వు బయలుదేరాలి అంటుంది. వెంటనే ఆ యవనస్తుడు తాగిన మత్తంతా దిగిపోయింది. వెంటనే అంటున్నాడు, ఎవరు నువ్వు అని అంటే, నేనే మరణాన్ని. నాకు పేదవాళ్ళు, ధనవంతులు, అధికారులు, ఎంత గొప్ప వాళ్ళైనా, పసిపిల్లలు, ఇలాంటి వ్యత్యాసం నాకు లేదు. నీ సమయం అయిపోయింది, నువ్వు రావాలి అంటే మందు తాగుతున్న యవనస్తుడు అన్నాడు, నేను రాను. నేను ఎందుకు రావు? నువ్వు నాకు చెప్పకుండా వచ్చేసావు. పలానా రోజు పలానా టైంలో నేను నీ దగ్గరికి వస్తా, నిన్ను తీసుకెళ్ళిపోతాను, ఆ టైంకి నువ్వు రావాలి అని నువ్వు నాకు చెప్పావా? సడన్ గా వచ్చి బయలుదేరాలంటే నేను ఎందుకు వస్తా, నేను రాను. అయితే మరణం తనతో చెప్పింది, సరే రానంటున్నావుగా, నేను వెళ్ళిపోతా, కానీ మళ్ళీ వచ్చేటప్పుడు నీకు చెప్పే వస్తా, అప్పుడు నువ్వు ఆగమన్నా ఆగను, వదిలిపెట్టమన్నా నేను వదిలిపెట్టను అని చెప్పింది. ఆ మరణం తన దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఆ యవనస్తుడు చాలా కాలము త్రాగుబోతుగా, తిరిగిపోతుగా, ఇష్టానుసారంగా ప్యాకెట్కి బానిసయి తల్లిదండ్రులు బాధ పెట్టుకుంటూ, బిడ్డల్ని బాధ పెట్టుకుంటూ, భార్యను వేధించుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడో ఒకసారి ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఆ ప్రార్థనలో ఆ దైవజనుడు వాక్యం చెప్తున్నాడు, బ్రతికి ఉన్నప్పుడు ఇష్టానుసారంగా జీవిస్తే, దేవునికి వ్యతిరేకంగా బ్రతికితే నరకము తప్పదు అన్న మాటకి ఆయన దేవుని చేత దర్శించబడి మారు మనసు పొంది ఆ రోజు నుంచి తాగుడు మానేయాలి, ఈ రోజు నుంచి నేను తాగకూడదు, ఈ రోజు నుంచి ప్యాకెట్ ఆడకూడదు, ఈ రోజు నుంచి ఫ్రెండ్ సర్కిల్లో తిరగకూడదు, ఈ రోజు నుంచి ఎవరితో నేను పోరాటానికి, గొడవలకి, కేసులకి వెళ్ళకూడదు అని చెప్పి తీర్మానం తీసుకోవాలి అని అనుకుంటున్నాడు. ఈలోపు మరణం వచ్చి చప్పట్లు కొట్టింది. ఎవరా అని చెప్పి కళ్ళు తెరిచి చూస్తే గుర్తొచ్చింది, 20 సంవత్సరాల క్రితం అతను చూసిన అదే రూపం. అడుగుతున్నాడు, ఎవరు నువ్వు? గుర్తు రాలేదా? మరణాన్ని. ఏంటి ఇప్పుడు వచ్చావు? నిన్ను తీసుకొని వెళ్ళడానికి. 20 ఇయర్స్ బ్యాక్ నేను వచ్చినప్పుడు నువ్వు చెప్పకుండా వచ్చావు కాబట్టి నేను రాను అని నువ్వు చెప్పావుగా, అందుకే ఇప్పుడు చెప్పేసి వచ్చా తీసుకెళ్దామని అంటే ఆ వ్యక్తి అంటున్నాడు, అదేమిటి నాకెప్పుడు చెప్పావు? అప్పుడు చెప్పకుండా వచ్చావనే కదా నేను రానన్నాను, మళ్ళీ ఇప్పుడు ఎలా వచ్చావు? నేను ఇప్పుడు కూడా రాను అంటే ఆ మరణం అంటుంది, నేను చెప్పకుండా రాలా, చెప్పే వచ్చా. అదేంటి నాకెప్పుడు చెప్పావు? అప్పుడు ఆ మరణం తనతో అంటుంది, ఎప్పుడైతే నీ తలలో తెల్లని వెంట్రుకలు నువ్వు చూసావో అది నేను పంపించిన సిగ్నలే, నేను వస్తున్నాను అని అర్థం.
ఆ తర్వాత మరలా అంటుంది, నీ కళ్ళు మసకలున్నాయి, నీ చూపు మందగించింది. అది రెండవ సిగ్నల్. నేను బయలుదేరాను, దారిలో సగం దూరం వచ్చాను అని చెప్పి నేను నీతో చెప్పాను. ఆ తర్వాత నువ్వు సౌండ్ స్పష్టంగా వినలేకపోతున్నావు, చిన్న చిన్నగా నీకు చెవుడు రావడం స్టార్ట్ అయింది. అది నేను పంపించిన సిగ్నల్. ఆ తర్వాత నీ ఒళ్ళంతా వీక్ అయిపోయింది, నీకు వణుకు రావడం ప్రారంభించింది. అది నేను పంపించిన సిగ్నల్. ఇలా 4 సిగ్నల్ నీకు పంపించాను. చివరిగా నువ్వు భోజనం చేసేటప్పుడు నీకు రుచి తెలియలేదు, కారానికి, ఉప్పుకి, పులుపుకి, వగరికి నీ డిఫరెన్స్ తెలియలా. ఏమిటో తెలుసా? నిన్ను తీసుకొని వెళ్ళడానికి నేను రాబోతున్నాను, అది సిగ్నల్ నేను పంపించిందని చెప్పి ఆ మాట మాట్లాడుతున్నప్పుడు అమాంతంగా ఆ వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చింది. ఆ వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తిని మరణం తీసుకుని వెళ్ళిపోయింది. దయచేసి వినండి, మరణం చెప్పకుండా వస్తుందని చాలా మంది అనుకుంటారు. ఇవి మరణం ఒక వ్యక్తి దగ్గరికి వచ్చేటప్పుడు అది పంపించిన సిగ్నల్స్. కాబట్టి ఎప్పుడు ఎంతవరకు బ్రతికుంటామో తెలియదు, ఎప్పటి వరకు బ్రతికుండి చనిపోతామో తెలియదు. కానీ బ్రతికి ఉన్నప్పుడే దేవునికి ఇష్టంగా జీవిస్తే మంచిది. బలం ఉన్నంతకాలం సేవ చేయలేదా? బలమంతా పోయిన తర్వాత సేవ చేయలేం కదా. ఆరోగ్యంగా ఉన్నప్పుడే సేవ చేయండి. వాయిస్ మంచిగా ఉన్నప్పుడు పాటలు పాడకపోతే వాయిస్ అంతా పోయిన తర్వాత పాటలు పాడలేరు. కాబట్టి చక్కని పాటలతో ప్రభువుని స్తుతించండి. మంచిగా బైబిల్ చదవాలి. కళ్ళు మంచిగా ఉంటేనే చదవగలుగుతాం. చూపంతా పోయిన తర్వాత వాక్యాన్ని చదవలేం కదా. కాబట్టి నీ చూపు మంచిగా ఉన్నప్పుడే దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ఇలా దేవుడు నీ చేతిలో ఆరోగ్యం ఇచ్చినప్పుడు, ఆయుష్కాలాన్ని ఇచ్చినప్పుడు, ఆయుష్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మారిపోతాను, ఇప్పుడు మందిరానికి వస్తాను, ఇప్పుడు బాప్తిసం తీసుకుంటాను, ఇప్పుడు చర్చికి వస్తాను, ఇప్పుడు సేవలో పాలు పంచుకుంటాను. దయచేసి వినండి, అది మంచి స్వభావము కాదు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవకాశం ఉన్నప్పుడే జీవితాన్ని కట్టుకో, అవకాశం ఉన్నప్పుడే బాప్తిస్మం తీసుకో, అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు.